హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ, దివ్యాత్మస్వరూపులారా, మన వేదాంత శాస్త్రాలలో యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అనబడు అష్టాంగ యోగాలు మహాత్ముల ద్వారా తెలుపబడ్డాయి. అట్టి అష్టాంగ యోగాలలో ప్రాణాయామము అనేది ఎంతో ప్రాచుర్యాన్ని పొంది ఉంది. ఈ ప్రాణాయామం అనేది సర్వులు ఆచరిస్తున్నటువంటి ప్రక్రియలో ఒక భాగమై ఉంది. అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, అది ఆలోచన శక్తిని పెంచుతుంది అన్నటువంటి నమ్మకంతో ప్రతి ఒక్కరూ ఆచరిస్తున్నారు. శుభదాయకం. అయితే మనం ఆచరిస్తున్నటువంటి ప్రాణాయామము రేచకము, పూరకము, కుంభకము అనేవి మాత్రమే. అయితే శాస్త్రము మనకు చెబుతున్న విషయం ఏమిటంటే, ఏది రేచించాలి, దేన్ని పూరించాలి, అంటే దేన్ని విడవాలి, దేన్ని గ్రహించాలి, దేన్ని పొందాలి అన్నది సుస్పష్టంగా తెలియజేస్తుంది. అందువల్ల మనం రేచించి పూరించి కుంభించేది చేస్తున్నప్పటికీ ఇంకా చేయవలసింది మహర్షులు చెబుతున్నటువంటి, మహాత్ములు చెబుతున్నటువంటి విషయాన్ని తెలియగలగాలి. బాహ్యస్థ విషయం సర్వం రేచక సముదాహృత పూరకం శాస్త్ర విజ్ఞానం కుంభకం స్వగత స్మృతం అని రాజయోగ రహస్యము, రాజయోగ రత్నాకరము అనే గ్రంథములో తెలుపబడింది. బాహ్యస్థ విషయం సర్వం రేచక సముదాహృత పూరకం శాస్త్ర విజ్ఞానం కుంభకం స్వగత స్మృతం. బాహ్య విషయములన్నీయు రేచకమనియు, శాస్త్ర విజ్ఞానము పూరకమనియు, శాస్త్ర విజ్ఞానమునంతయు తనలోనే అణిగించుకొనుట సహజ కుంభకమని చెప్పబడుతుంది.
శాస్త్రం మనకేం చెబుతుందంటే, నాయనా బాహ్య విషయాలన్నీ రేచించుము అంటే వదిలిపెట్టుము, శాస్త్ర విజ్ఞానాన్ని పూరించుము అనగా దాన్ని గ్రహించుము. అట్టి శాస్త్ర విజ్ఞానమునంతా తనలోనే ఇముడ్చుకొని ఆ బ్రాహ్మీ స్థితిని పొంది ఉంటే దాన్నే సహజ కుంభకము అని చెప్పారు. అందువల్ల సహజ కుంభకము అంటే ఈ శ్వాస తనంతకు తాను నిలిచిపోవడం సహజ కుంభకం. తనంతకు తాను నిలిచిపోవడం రెండు విధాలుగా ఉంటుంది. మరణ సమయంలో నిలిచిపోతుంది, ఆ ధ్యానయోగ సమాధిలోనూ నిలిచిపోతుంది. మరణ సమయంలో నిలిచిపోతే జీవుడు అవస్థను పొందుతూ ఉంటాడు. మళ్ళీ స్థూలదేహ, సూక్ష్మదేహ, కారణదేహ అవస్థలు పొందుతూ ఈ లోకానికి వస్తాడు. సహజంగా నిలిచిపోతే ఈ జీవుడు దేవునిలో ఐక్యమవుతాడు. అందువల్ల మరణకాలంలో నిలిచిపోయిన శ్వాస మృతము అనబడుతుంది. సమాధి యోగములో నిలిచిపోయిన శ్వాసను అమృతము అని చెప్పబడుతుంది. అమృతత్వాన్ని పొందగోరేవారు ఈ బాహ్య విషయాలన్నీ వదిలిపెట్టి శాస్త్రజ్ఞానాన్ని అనుసరించి అంతర్ముఖ వృత్తి రూప ధ్యాన యోగములో ఉండగలిగితే అది సహజంగా సంకల్పాలన్నీ ఉడిగి అది ఎక్కడ పుట్టిందో అక్కడే లయించిపోతుంది. దాన్నే ప్రాణాయామం అన్నారు. ఇట్టి ప్రాణాయామాన్ని గురించి ఇంకా మనకు శాస్త్రాల్లో ఈ విధంగా తెలుపబడుతుంది. వెలిలోగన్పడు నామరూప వితతిన్ వేమారు రేచించినన్ ఇమ్ముల సచ్చిత్ సుఖరూపతత్వము మదిన్ పూరించి ఆ మీద నిశ్చలమై తన్మయమైదగన్మనమున శ్రాంతంబు కుంభించినన్ నలువొప్పన్ బుధ సేవ్యమైదనరు ప్రాణాయామయోగం బగున్ అని సీతారామాంజనేయ సంవాదంలో శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి తెలియజేస్తున్నాడు అమనస్క యోగంలో. వెలిలోగన్పడు నామరూప వితతిన్ వేమారు రేచించినన్ ఇమ్ముల సచ్చిత్ సుఖరూపతత్వము మదిన్ పూరించి ఆ మీద నిశ్చలమై తన్మయమై తగన్ మనమున శ్రాంతంబు కుంభించినన్ నలువొప్పన్ బుధ సేవ్యమైదనరు ప్రాణాయామయోగంబగున్.
ఓ ఆంజనేయ, అనాత్మను రేచించి ఆత్మస్వరూపమును పూరించి ఆ బ్రహ్మమునందు తన్మయత్వము నొంది సహజ కుంభకమునందు ఉండుటయే ప్రాణాయామ యోగము అని చెబుతున్నాడు. ప్రాణాయామ యోగం అంటే అనాత్మను రేచించి, అంటే అనాత్మనంతటిని విడిచిపెట్టి ఆత్మస్వరూపాన్ని పూరించి, ఆత్మస్వరూపాన్ని గ్రహించి, పూరించడం అంటే గ్రహించడము, రేచించడం అంటే వదిలిపెట్టడం. ఆ బ్రహ్మమునందు తన్మయత్వము నొంది ఉండడమే ప్రాణాయామం అన్నాడు. తన్మయత్వం అంటే తనువును మరిచిన స్థితి తన్మయత్వము. అది శరీరాన్ని మరిచిన స్థితి. మనకు శరీరాలు ముఖ్యంగా మూడు ఉన్నాయి: స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. స్థూల శరీరం అనగా ఈ కనిపించే ఆకారము స్థూల శరీరము. సూక్ష్మ శరీరం అనగా ఇంద్రియాలతో, గుణములతో, వాసనలతో మిళితమై ఉన్నదాన్ని సూక్ష్మ శరీరము అన్నారు. అట్టి సూక్ష్మ శరీరములో మరొకటి ఉంది, అజ్ఞానము, అవిద్య, తెలియనితనము, దాన్నే కారణ శరీరము అన్నారు. ఈ విధంగా స్థూల సూక్ష్మ కారణ శరీరములు అన్నీ విడిచి ఏ బ్రాహ్మీ స్థితి యందు ఉండగలవో దానినే ప్రాణాయామము, అది ఏ ప్రాణాయామ యోగము అని తెలుపబడుతుంది. మనం చేసే ప్రాణాయామం అనేది సాధారణంగా మనం ఆచరిస్తూ ఉన్నాం. కానీ మహర్షులు శాస్త్రోక్తముగా తెలియజేసే ప్రాణాయామము ఇది. వెలిలోగన్పడు నామరూపవితతిన్ వేమారు రేచించినన్ ఇమ్ముల సచ్చిత్ సుఖరూపతత్వము మదిన్ పూరించి ఆ మీద నిశ్చలమై తన్మయమై తగన్ మనమునశ్రాంతంబు కుంభించినన్ నలువొప్పన్ బుధ సేవ్యమైదనరు ప్రాణాయామ యోగంబగున్. అది ఆ విధంగా అనాత్మనంతటిని రేచించి ఆత్మస్వరూపాన్ని పూజించి ఆ బ్రహ్మమునందు తన్మయత్వమునంది ఉండుటయే నిజమైన ప్రాణాయామ యోగము ఓ ఆంజనేయ అని తెలియజేస్తున్నాడు. ఇంకా ప్రాణాయామం అంటే మనస ప్రాణస్య ఈక్షణం ఇది ప్రాణాయామ. నిఘంటు చెబుతుంది ఈ మాట.
మనస ప్రాణస్య ఈక్షణం ఇది ప్రాణాయామ. మనస మనస్సు చేత, ప్రాణస్య ప్రాణము యొక్క ఈక్షణం చూచుట ఇది ప్రాణాయామ. మనస్సు చేత ప్రాణవాయువు యొక్క క్రియలను చూచుట ప్రాణాయామము అన్నారు. మనం దైవధ్యానములో ఉన్నప్పుడు ఆ అంతర్ముఖ వృత్తి రూప ఆ యోగమునందు నిలిచినప్పుడు ఈ శ్వాసక్రియలు ఏ విధంగా నడుస్తున్నాయా అని మనస్సుతో గమనించడమే దాన్ని ప్రాణాయామము అన్నారు. ఆ ప్రాణమును నువ్వు పీలవడము కానీ వదలడము కానీ నువ్వు ఆపడము కానీ చేయకుండా సహజంగా నడుస్తున్నటువంటి ఆ ప్రాణమును మనోనేత్రముతో గమనించుటయే దాన్ని ప్రాణాయామము అన్నారు. అట్టి ప్రాణాయామము ద్వారా క్రమక్రమంగా ఈ స్థూలదేహ సంబంధ, సూక్ష్మదేహ సంబంధ, కారణదేహ సంబంధ క్రియలన్నీ సమసిపోయి మనోవృత్తులు, బుద్ధివృత్తులు, చిత్తవృత్తులు, అహంకార వృత్తులు అన్నీ లయించిపోయి ఏ బ్రాహ్మీ స్థితి అయితే పొందుతావో దాన్నే తన్మయత్వము అన్నారు. అట్టి తన్మయత్వమునందు ఉండుటయే సహజ కుంభక ఉదాన వాయువు స్థితి అన్నారు. సహజంగా ఈ ప్రాణము ఎక్కడ పుట్టిందో అక్కడ లయించిపోవడం దాన్ని సహజ కుంభకము అని చెప్పారు. ఇంకో విధంగా చెబుతున్నాడు, చిత్తాది సర్వభావేషు బ్రహ్మత్వే సర్వభావనాత్ నిరోధ సర్వవృత్తీనాం ప్రాణాయామః స ఉచ్యతే అన్నారు. చిత్తాది సర్వభావేషు బ్రహ్మత్వే సర్వభావనాత్ నిరోధ సర్వవృత్తీనాం ప్రాణాయామః స ఉచ్యతే అని శృతిమాత ఉపనిషత్తుల్లో తెలుపబడింది. చిత్తము మొదలగు జీవసృష్టి భావములన్నిటినీ బ్రహ్మభావనలో లీనము చేసి వృత్తులన్నిటినీ నిరోధించుటయే ప్రాణాయామమని చెప్పబడుతుంది అన్నాడు. చిత్తము మొదలగు జీవసృష్టి, జీవసృష్టి అంటే జీవుడు నిర్మించుకున్న సృష్టి. జీవుడు మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా, అహంకారము ద్వారా, తెలివి ద్వారా, జాగ్రత్త అవస్థలో, స్వప్నావస్థలో, సుషుప్తి అవస్థతో, ఈ విధంగా త్రిదేహాలతో, త్రిగుణములతో, త్రి అవస్థలలో ఏదైతే సృష్టించుకుంటున్నాడో దాన్నంతా జీవ సృష్టి అన్నారు. మనస్సు సంకల్పిస్తుంది, బుద్ధి నిశ్చయిస్తుంది, అహంకారం అభిమానిస్తుంది, తెలివి గ్రహించి జ్ఞాపకం చేసుకుంటుంది. ఇదంతా జీవ సృష్టి. ఈ జీవ సృష్టినంతటినీ ఈ భావాలన్నీ తీసివేయగలిగి ఆ బ్రహ్మ భావములో లీనం చేయమంటాడు. ఆ బ్రహ్మమునందు సంలీనము చేయగలిగితే, ఆ వృత్తులన్నిటినీ నిరోధించ నిరోధించబడితే దానినే ప్రాణాయామము అని చెప్పారు. ఎంత లోతైన విషయాలు మనకు అందించారంటే మహాత్ములు, ఇవి ఆచరించిన జన్మ సార్థకమే తప్ప అన్యము కాదు. అందువల్ల అట్టి ప్రాణాయామమును చేయగలిగితే మనం చేస్తున్న ప్రాణాయామమే సత్యమని, నిత్యమని, అది శాస్త్రోక్తమని తెలియబడుతుంది. ప్రాణాంతఃకరణేంద్రియాద్యఖిల సద్భావంబులన్ భూషణ శ్రేణిన్ స్వర్ణంబుగా నెరింగిన గతిన్ చిన్మాత్రమున్గాగన్ తత్ప్రాణాంతఃకరణాది వృత్తులు నశించున్ తన్నుదాగాంచినన్ ప్రాణాయామమనంగ నొప్పునిది సంభావ్యంబు మేధానిధి అని శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి తెలిపిన మాట. ప్రాణాంతఃకరణేంద్రియాద్యఖిల సద్భావంబులన్ భూషణ శ్రేణిన్ స్వర్ణంబుగా నెరింగిన గతిన్ చిన్మాత్రమున్గాగన్ తత్ప్రాణాంతఃకరణాది వృత్తులు నశించున్ తన్నుదాగాంచినన్ ప్రాణాయామమనంగ నొప్పునిధి సంభావ్యంబు మేధానిధి. ఓ కుశల బుద్ధి గల ఆంజనేయ, ఆభరణములన్నీ బంగారమని గుర్తించినట్లుగా సర్వమును చైతన్యమనియు ఆ చైతన్యమే నేననియు తన్నుదాను సూచినచో అనాత్మ అంతయు లీనమగుదు. ఇదియే ప్రాణాయామము అని చెప్పారు. లోకంలో పరమాత్మను విడిచి ఏదీ లేదండి. పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, సమస్త ప్రాణులు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతోనే ఉన్నాయి. ఆయన్ని విడిచి ఏమీ లేదు. మట్టిని విడిచి కుండలు లేవు, నూలును విడిచి వస్త్రము లేదు, బంగారాన్ని విడిచి ఆభరణాలు లేవు. అట్లాగే పరమాత్మను వీడి ఏ ప్రాణి ఈ లోకంలో లేదు. పరమాత్మను ఆధారం చేసుకొనే అంతా ఉన్నది. మట్టిని ఆధారం చేసుకొని కొండ, బంగారాన్ని ఆధారం చేసుకొని ఆభరణాలు, నూలును ఆధారం చేసుకొని వస్త్రము ఏ విధంగా ఉన్నాయో అట్లాగే ఆ పరమాత్మను ఆధారం చేసుకునే పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, సమస్త ప్రాణులు ఉన్నాయి. అందువల్ల దీనినే సర్వం కలివిదం బ్రహ్మ అని చెప్పారు. మన వేదాలలో వేదవాక్యం సర్వం కలివిదం బ్రహ్మ అంటే సమస్తము బ్రహ్మమే కదా, అంతయు ఆ బ్రహ్మమే కదా అన్నటువంటి జ్ఞానమైన సందేశం. అందువల్ల ఓ ఆంజనేయ, ఆభరణాలన్నీ బంగారమని గుర్తించినట్లుగా సర్వము ఆ చైతన్యమేనని, ఆ చైతన్యమే నేనని తెలుసుకొని తనను తాను తెలుసుకున్నట్లయితే అది ఏ ప్రాణాయామ యోగము నాయనా అని చెబుతున్నాడు. అందువల్ల భగవద్భక్తులారా, అష్టాంగ యోగాలలో ప్రాణాయామం అనేది ఎంతో గొప్ప విషయాన్ని తెలియజేస్తుంది. కానీ శాస్త్రోక్తమైనటువంటి ఆ ప్రాణాయామాన్ని మనం చేయగలిగితే మనలో ఉన్న అజ్ఞానమంతయు రేచింపబడి అనగా వదిలిపోయి, జ్ఞానస్వరూపం పూరింపబడి అనగా గ్రహించబడి, ఆ అంతర్ముఖ వృత్తి రూప ధ్యానయోగ మార్గంలో మనము నిలవగలిగితే మనలో ఉన్న అవిద్య, అజ్ఞానము, తెలియనితనము అంతా అంతరించిపోయి జ్ఞానస్వరూపులమై ఆత్మస్వరూపులమై మనగలుగుతాం. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.